చూడండి, ఇక్కడ తమ్ముడు
మీ కుటుంబం మీద ఒక ఆరోపణ, అభియోగం ఉంది. మీ ఇద్దరు అన్నదమ్ముల మధ్య అండర్స్టాండింగ్ ఉంది కదా. మరి అయితే నేను ఎమ్మెల్యే, లేకపోతే నువ్వు ఎమ్మెల్యే, ఏం పర్లా, పవర్ మన చేతిలో ఉండాలి, ఇంకోళ్ళ చేతికి పోనీయద్దని.
It's a blunder.
హ్మ్.
నేను ఎప్పుడు అట్లా ఆలోచించలేదు.
హ్మ్.
నా ఆలోచన ఏమంటే ఫస్ట్ ప్రజలు బాగుండాలా, మంచి పరిపాలన చేయాలా.
హ్మ్.
ఆ విధంగా పరిపాలన అంటే మా 2009 నుంచి 14 వరకు నేను కాంగ్రెస్లో ఉన్నాను.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం సాయం చేశాను.
హ్మ్.
బీజేపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం పనిచేశాను. సిపిఎం వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం. ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ అనేది పార్టీ లేదు, ఉండింది కాంగ్రెస్, టీడీపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ బీజేపీ వాళ్ళు వస్తే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వస్తే కూడా మేము సాయం చేసాం.
హ్మ్.
బట్ ఈరోజు ఏం అరాచకం ఇది. ఆ రోజు మేమే
అంటే ఆర్ఎస్ఎస్ కన్నా వైసీపీ అరాచకం ఎక్కువ ఉందంటారా?
దాని నానుంది, that's nothing RSS.
హ్మ్. వాళ్ళ అరాచకం ఎలా ఉండేదండి? మీ అబ్జర్వేషన్‌లో ఆర్ఎస్ఎస్ వాళ్ళ అరాచకం ఎలా ఉంటుంది?
ఎవరిది ఆర్ఎస్ఎస్ ఏముంటుంది, లోపల నుంచి అంతా ఐడెంటిఫై చేస్తుంది.